మరి అందరికీ నమస్కారం అండి. నా పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేను రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులుగా పనిచేస్తానండి. మరి ఈ రోజున మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ ముఖ్యులు కొంతమంది ఈ మంగళ గ్రామం మంగళగిరి గ్రామం ఇచ్చేసిన ముఖ్య విషయం ఏమిటంటే, మన లెక్చరర్ శ్రీ కొసనం శ్యామలరావు గారికి ఈ మధ్యకాలంలో కన్యాకుమారి యూనివర్సిటీ నుంచి వారికి గౌరవ డాక్టరేట్ వారు అందుకోవడం జరిగింది. అలాగే త్వరలో న్యూఢిల్లీలో కూడా
విద్యా వాచస్పతి.
విద్యావాచస్పతి అనే ఒక బిరుదు కూడా స్వీకరించబోతున్న శుభ సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున వారిని చిరు సత్కారం చేసి గౌరవించాలని ఒక సదుద్దేశంతో మరి ఈ పెద్దలందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి అమరావతి రాష్ట్ర అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ పెద్దలు తాతారావు గారు, అల్లక తాతారావు గారు, అలాగే మరి గ్రామస్తులు, సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా జరిపించినందుకు మరి మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారములతో సెలవు.
ఆనంద్. మాట్లాడారు.